GTV Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు నా నమస్సుమాంజలి. మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేటి పంచాంగ విశేషములు తెలుసుకునే ముందు నా పేరు మల్లాప్రగడ బుచ్చి గురునాథ శర్మ, మాది స్వగ్రామం విజయనగరం. నేటి పంచాంగ విశేషములు. నేడు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, బహుళపక్షం, పంచమి, సౌమ్యవారము అనగా బుధవారము. నేడు పంచమి రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి షష్ఠి అన్నది ప్రారంభమవుతుంది. నేడు పునర్వసు నక్షత్రం రాత్రి ఏడు గంటల నాలుగు నిమిషముల వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం అనేది ప్రారంభమవుతుంది. నేడు అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల కాదు ఆరు గంటల పదిహేను నిమిషముల వరకు. నేడు వర్జ్యము ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషముల కాదు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. మరలా వర్జ్యము తెల్లవారుజామున ఎనిమిది గంటల పదిహేను నిమిషముల కాదు నాలుగు గంటల యాభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషముల కాదు పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. నేడు భుక్తి పదహారు సెకండ్లు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషంకు. ఇది నేటి పంచాంగ విశేషములు. నేటి గ్రహబలంలో నేడు సౌమ్యవారము అనగా బుధవారము. ఈ బుధవారం నాడు ఎవరైతే తమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహంలో గల బుధగ్రహ మహద్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ నడుస్తున్నవారు నేడు బుధగ్రహానికి జప, తర్పణ, హవన శాంతిని గావించి పచ్చని వస్త్రమునందు పెసలను ఉంచి లేదా పెసరపప్పును ఉంచి బ్రాహ్మణోత్తమ దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ శాంతిని ఆచరించలేని వారు నేను ఇచ్చడి ఈ శ్లోకముతో నవగ్రహ దేవాలయానికి వెళ్ళి బుధుడికి పదిహేడు మార్లు ప్రదక్షిణ గావించిన గావిస్తూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. జపించిన పిమ్మట పచ్చని వస్త్రమునందు పెసలను గాను పెసరపప్పును గాను ఉంచి బ్రాహ్మణోత్తమ దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. శ్లోకాన్ని విందాం. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచకారయేతు బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయేత్. ఈ శ్లోకాన్ని ఎవరైతే జపిస్తూ ప్రదక్షిణ గావిస్తారో అట్టి వారికి ఆ బుధానుగ్రహం అన్నది పరిపూర్ణంగా ఉంటుంది. ఇది నేటి గ్రహబలం.
నేటి దైవబలంలో నేడు సౌమ్యవారము అనగా బుధవారము. ఈ బుధవారం నాడు శ్రీ హరిహర పుత్రుడైన అయ్యప్ప స్వామివారిని ఈ కార్తీక మాసంలో ఆరాధించడం ఎంతో విశేష అనుగ్రహం కలుగుతుంది. అయ్యప్ప మాలాధారణ చేసిన వాళ్ళు నేడు స్వాములకు ఆకుపూజ, భిక్ష ఇత్యాది దానములు చేయుట వల్ల వారి యొక్క దీక్ష పరిపూర్ణమవుతుంది. అంతేగాక నేడు పడి పూజలు, ఇంకను ఆకుపూజలు ఇత్యాది పూజా కార్యక్రమాలు చేయటం వల్ల కూడా విశేష ఫలితం అనేది దక్కుతుంది. అంతేగాక నేడు సౌమ్యవారము, బుధవారము. ఈ బుధవారం విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతైన రోజు. నేడు విఘ్నేశ్వర ఆరాధన చేయడం, వినాయక దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించడం, ఆరాధించడం, అర్చించడం, అంతేగాక సమస్త కోరికలు సమస్త విఘ్నములు తొలగించేవాడైన బెల్లం గణపతి క్షేత్రం అనే ఒక క్షేత్రం విశాఖపట్నంలో గలదు. నా క్షేత్రానికి వెళ్ళండి, ఆ స్వామివారిని దర్శించండి, మనసునందు కోరిక చెప్పుకోండి. కోరిక నెరవేరితే కనుక ఎంత బెల్లాన్ని సమర్పించదలుచుకుని మీరు సంకల్పిస్తే అంత బెల్లాన్ని తీసుకువెళ్ళి మరుసటి రోజు ఆ స్వామివారికి సమర్పించండి. ఆ స్వామివారికి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. అంతేగాక ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థము కూడా దీపదానము, వస్త్రదానము, శాలిగ్రామదానము ఇత్యాది దానాలు ఆచరించటం వల్ల విశేష ఫలితం దక్కుతుంది. అంతేగాక శ్రీ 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 ఉమామహేశ్వర స్వామివారిని ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపాలను, అదేవిధంగా మనకి పంచారామలింగేశ్వరులు మనకి ఉన్నారు. ఏ శివక్షేత్రమైనా సరే ఈ యొక్క కార్తీక మాసంలో దర్శించడం విశేష ఫలితం దక్కుతుంది. అందరూ తమ గ్రామాల్లో ఉన్న శివాలయాలను దర్శించండి, ఆ స్వామివారికి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. సర్వే జనాః సుజనా భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. స్వస్తి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel. ఉంటా మిత్రులారా, రేపటి పంచాంగ గ్రహబల దైవబల శీర్షికలో మరలా మీ ముందుకు రావడం జరుగుతుంది.